గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. జయ జయ రమానాథ జయ జయ ధరానాథ జయ జయ వరాహపుర శ్రీ వెంకటేశ అని వరాహపుర వెంకటేశ్వరుని కీర్తిస్తూ నారాయణ తీర్థుల వారు రెండవ చరణంలో చివరి వాక్యం విమలయోగి ధ్యేయ వివిధ మునిగేయ అని చెప్పారు. నిర్మలమైనటువంటి అంతఃకరణం కలిగిన యోగుల యొక్క హృదయంలో ధ్యానింపబడవాడా వెంకటేశ. వివిధ మునిగేయ, వివిధ అంటే అనేక రకములుగా ఉన్నటువంటి మునుల చేత కీర్తింపబడేవాడు అని. వెంకటేశ్వరుని యొక్క అనగా నారాయణ యొక్క దివ్య వైభవాన్ని వివిధులైన మహర్షులు వివిధ విధములుగా గానం చేశారు. అలా గానం చేయబడినటువంటి స్వామివారికి ఈయన గానంతో నమస్కారం చేస్తూ చివరి చరణంలో అనగా మూడవ చరణంలో ముర నరక సంహార మూఢమతి జనదూర పరిజన శివంకర పరావర శరీర హరే నిరవధిక కారుణ్య నిఖిల లోక శరణ్య సరస నారాయణ తీర్థ సద్గురువరేణ్య. ముర నరక సంహార, మురాసురుని నరకాసురుని సంహరించినవాడా అని దీని యొక్క సంబోధన. ఇక్కడ మురా నరక వీరు ఉభయులు కూడా స్నేహితులు. నరకాసురుడు గొప్ప స్నేహితుడు మురా అసురుడు. ఆ మురాసుర సంహారం చేసినందుకు స్వామివారిని మురారి అన్నారు. ఆ అసురుణ్ణి చంపిన తర్వాత నరకాసురుణ్ణి సంహరించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అయితే ఇది వెంకటేశ కీర్తనలో చెప్పినటువంటి ఈ ముర నరక సంహార అనేటువంటి రెండు మాటలు కృష్ణావతారానికి సంబంధించింది. చింతన, భావన, విచారణ ఈ మూడు కానీ లేకపోతే భగవంతుడు మనకు తెలియబడడు. అలాంటి వారికి ఎప్పుడూ దూరంగానే ఉంటాడు ఆయన. మూఢమతి జనదూర, మూఢబుద్ధులకు దూరముగా ఉండువాడా. పరిజన శివంకర పరావర శరీర, పరిజనులకు శివము అనగా శుభము కలిగించువాడు. ఇక్కడ శివం అనే శబ్దం త్రిగుణాతీత స్థితిని తెలియజేస్తూ ఉంటుంది. శివం అనే మాట ఎక్కడ వచ్చినా పారమార్థికంగా దాని అర్థాన్ని చెప్పుకుంటే త్రిగుణములకు అతీతమైన స్థితి అనగా కైవల్య స్థితి. ఆ శివత్వము పరిజనులకు ఇస్తాట ఆయన, అనగా తనను ఆశ్రయించిన భక్తజనులకు కైవల్యము నిచ్చువాడు అని ఈ మొత్తం శబ్దానికి అర్థం. పరిజన శివంకర పరావర శరీర, ఇది ఒక యతీశ్వరుడి యొక్క కీర్తన. ఆయన రచించాడంటే ఎంత అద్భుతమైన ఉపనిషద్ భావాలుంటాయి. అందుకే ఈ పరావర శరీర అనే మాట చక్కగా ఉన్నది. జీవుడు ఈ శరీరంతో అనుబంధం పెట్టుకున్నాడే కానీ ఈ శరీరం ఎందు చైతన్యం మాత్రం వాడిది కాదు, ఈశ్వర చైతన్యమే శరీరంలో ఉంది. ఆ మాటకొస్తే నేను నేను అనబడుతున్న జీవ చైతన్యం కూడా ఈశ్వరుడే. అయితే అది ఎరుక కలిగితే గానీ తెలియదు.
అటువంటి అద్వైత సంబంధమైన ఎరుక కలిగిన వారే నారాయణ తీర్థుల వారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పరా అపరా కూడా పరమాత్మకు శరీరమే అన్నారు. ఇక్కడ ఎలాగైతే జీవుడు ఏ శరీరం ద్వారా తనని తాను వ్యక్తపరుచుకుంటూ ఉంటాడో అలాగే పరమాత్మ యొక్క చైతన్యము ఇటు జీవుని ద్వారా శరీరం ద్వారా వ్యక్తమవుతుంటుంది. అందుకే ఈ పరా అపర ఉభయ ప్రకృతులు కూడా నారాయణుని శరీరమే. అందుకే ఆయన విశ్వశరీరుడు అని పేరు. సర్వప్రపంచానికి భగవంతుడి దిక్కు, ఆయనే శరణ్యుడు. అయితే భక్తుడు గుర్తిస్తాడు, అంతే తేడా. భక్తుడు కానివాడు గుర్తించడు. కానీ పరమాత్మయే అందరికీ కూడా దిక్కైనవాడు, నిఖిల్లోక శరణ్య. ఈ మాట చెప్పడంలో తాను చెప్పబోతున్నటువంటి కృష్ణావతారాన్ని యొక్క ప్రస్తావన ఉంది. సర్వజగత్తికి దిక్కైన వాడు గనక జగతిని ఉద్ధరించడం కోసం ఆయన అవతరిస్తున్నాడు. ఆ అవతారానికి ప్రధానమైన కారణం నిరవధిక కారుణ్య, అపరిమితమైన కరుణతో అవతరించుతూ ఉన్నాడు స్వామి. అందుకు ఇక్కడ మురనరక సంహార అని కృష్ణస్మరణ ప్రారంభించి ఆ కృష్ణావతారం యొక్క లక్షణమంతా చెప్పారు. అలాంటి ఆ కృష్ణుని మూర్ఖులైన వారు తెలుసుకోలేరు. అందుకే కృష్ణతత్వం అంతా ఈ చరణంలో నిక్షిప్తం చేశారు ఆయన. ఇప్పుడు కృష్ణ రూపంలో ఆయన సంచరిస్తున్నప్పటికీ ఆయన విశ్వరూపుడే. కృష్ణావతారంలోనే తన విశ్వరూపతత్వానంతటి ప్రకటిస్తాడు. అందుకు పరావర శరీర. కృష్ణావతారం అంతటికీ కృష్ణుడే ఒక పేరు పెట్టాడు, పరమకారుణికావతారం అన్నాడు ఆయన. పరమ కరుణతో అవతరించాడు. ఆ పరమ కరుణనే ప్రసరించి అందరికీ కైవల్యాన్ని ఇచ్చాడు. అందుకే కృష్ణావతారం యొక్క లక్షణమే కారుణ్యం. మామూలు కారుణ్యం కాదు అది, నిరవధిక కారుణ్య, మితిలేనటువంటి కారుణ్యము, ఉత్కృష్టమైన కారుణ్యము. ఆ కారుణ్యంతోనే అందరికీ దిక్కై అవతరించాడు కనుక నిఖిల లోక శరణ్య. సరస నారాయణ తీర్థ సద్గురు వరేణ్య. సరస అనగా రసమయుడా అని అర్థం. కృష్ణతత్వం రసమయం. అందుకే కృష్ణ స్మరణ కానీ, కృష్ణ రూపం కానీ, కృష్ణ కథ కానీ, కృష్ణుడు చేసిన లీలలు కానీ ఇవి తలంచుకుంటేనే మనసంతా రసమయమైపోతుంది, అనగా ఆనందమయమైపోతుంది. ఆయన కేవల ఆనంద స్వరూపుడు. రసోవై సహా అని ఉపనిషత్తే మనకు చెప్తున్నది. అలాంటి కేవల సచ్చిదానంద రసస్వరూపుడు గనక సరస అన్నారు. అంతేకాదు నారాయణ తీర్థ సద్గురు వరేణ్య, నారాయణ తీర్థునికి సద్గురు శ్రేష్ఠుడు నువ్వు అన్నారు. ఇక్కడ నారాయణ తీర్థులు గురువు ఎవరయ్యా అంటే కృష్ణుడే గురువుట. తన గురువుగా ఇక్కడ కృష్ణ పరమాత్మ నమస్కారం చేస్తున్నారు. ఎందుకంటే గురువందనం చేసి కదా ప్రారంభం చేయాలి. ఇక్కడ తన గురువులందరికీ గురువైన వాడు కృష్ణ పరమాత్మ. అందుకు సరస నారాయణ తీర్థ సద్గురువరేణ్య జయ జయ రమానాథ జయ జయ ధరానాథ అని ఇక్కడ వెంకటేశ్వర కీర్తన పూర్తి చేసి తర్వాత ఎనిమిదవ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ శ్లోకం వచ్చేటప్పటికల్లా ఇంకా ఈ కృష్ణలీలా తరంగిణికి కథానాయకుణ్ణి స్మరిస్తున్నారు. కృష్ణ కృష్ణ కృపా సింధు భక్త సింధు సుధాకర మా ముద్ధర జగన్నాథ మాయామోహ మహార్ణవాత్. ఇక్కడ స్వామిని కీర్తించుట అర్థించుట రెండు ఉన్నాయి. అందుకే ఇది కీర్తన ప్రార్థన కూడా.
కృష్ణ కృష్ణ, ఇక్కడ రెండు మార్లు కృష్ణ శబ్దం అనడం భక్తి పారవశ్యంతోనూ ప్రాధాన్యాన్ని తెలియజేయడం కోసం వస్తాయి ఇలాంటి శబ్దములు. అది కృష్ణ కృష్ణ కృపాసింధో, ఈ కృపాసింధు అనడంలో కృష్ణతత్వాన్నంతటినీ చక్కటి భావన చేశారు. నువ్వు కృపాసముద్రుడివి, కృపాసముద్రుడివైన నువ్వు మరొక సముద్రాన్ని పొంగించే చంద్రుడివి అన్నారు వెంటనే. అది ఏ సముద్రం అంటే భక్త సింధు సుధాకర, భక్తులు అనబడేటువంటి సముద్రమును పొంగించేటువంటి చంద్రుడు నువ్వు అని. పూర్ణచంద్రుడుగాని ఉదయించితే వెంటనే సముద్రం పొంగుతుందట. అలా కృష్ణుడనే పూర్ణచంద్రుడు మనస్సులో ప్రవేశించగానే భక్తుల హృదయం ఉప్పొంగుతుంది, వారి యొక్క భావములన్నీ గొప్ప గొప్ప తరంగాల్లా ఉప్పొంగిపోతాయి. అలా భక్తుల్ని పరవశింపజేసేటువంటి వాడాయన. మా ముద్ధరా జగన్నాథ, నన్ను ఉద్ధరించు. ఉద్ధరించుట అంటే పైకి లేపుట అని అర్థం. ఎక్కడి నుంచి ఉద్ధరించాలంటే మాయా మోహ మహార్ణవాత్, మాయ చేత కూడినటువంటి మోహమయమైన సంసారమనే అతిపెద్ద సముద్రము నుంచి నన్ను ఉద్ధరించు. ఇక్కడ మూడు సముద్రాలు చెప్పారు. ఇక్కడ ఒకటి కృపాసింధువు, ఇంకోటి భక్త సింధువు, మూడవది మోహ సింధువు. మూడు సముద్రాలు చెప్పడంలో విశేషం ఏంటంటే ఈ మూడు వేటికవే. కృష్ణుడు దయాసముద్రుడు, భక్తుల హృదయం ఆనంద సముద్రం. ఈ రెండు సముద్రాలు చాలా గొప్పవి. అయితే ఈ రెండు సముద్రాలు కావాలి మనకి. మనం బయటపడాల్సింది ఏ సముద్రం నుంచి అంటే మోహ సముద్రం నుంచి బయటపడాలి. అందుకే సంసార సముద్రం నుంచి బయటపడి ఆనంద సముద్రాన్ని విజృంభింపజేసుకుని ఆ కృపా సముద్రుడైన కృష్ణుల్లో తాదాత్మ్యం చెందాలి అని భావన చేస్తున్న నారాయణ తీర్థులకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.